నమస్తే, welcome to Gossips Garage. Party event అయినా, ప్రభుత్వ కార్యక్రమం అయినా, ఇన్వెస్టర్స్ మీట్ అయినా, కార్యక్రమం ఏదైనా ఆయన సెంటర్ ఆఫ్ అట్రాక్షన్. అపోజిషన్కి కౌంటర్ ఇవ్వాలన్నా, సొంత పార్టీ నేతల మధ్య గ్యాప్ లేకుండా చేయాలన్నా, పని చేసిన వాళ్లకు గుర్తింపు ఇవ్వడంలోనైనా ఆయన మార్కే వేరు. టీడీపీ ఫ్యూచర్ లీడర్ చిన్నబాబే అని అందరికీ తెలుసు. అందుకు తగ్గట్టుగా క్యాడర్ లీడర్లు ఎలివేషన్ ఇస్తున్నారు. లోకేష్ కూడా తన స్టైల్లో మాట్లాడుతూ లైమ్ లైట్లో ఉంటున్నారు. ఇప్పుడేకంగా తెలంగాణ ఏపీ మధ్య పంచాయతీగా ఉన్న బనకచర్లపై బాంబు పేల్చి హాట్ టాపిక్ గా మారారు Lokesh. Chinnababu active role play చేస్తున్నారా? ఫ్యూచర్ లీడర్నని చెప్పకే చెప్తున్నారా?
పార్టీలోనూ ప్రభుత్వంలోనూ లోకేష్ కీరోల్. ఏపీ సర్కార్ అఫీషియల్ వాయిస్గా లోకేష్. బనకచర్ల, కాళేశ్వరంపై లోకేష్ కామెంట్స్తో చర్చ. సింగపూర్ టూర్పై సీఎంకు బదులు లోకేష్ బ్రీఫింగ్. లోకేష్ చంద్రబాబు వారసుడిగా పాలిటిక్స్లోకి ఎంట్రీ ఇచ్చిన ఆయన తనను తాను లీడర్గా ప్రూవ్ చేసుకునే విషయంలో ఎక్కడా కాంప్రమైజ్ కావడం లేదు. ఏపీకి నిధులు రాబట్టే విషయంలోనైనా, అపోజిషన్కు కౌంటర్ ఇవ్వడంలోనైనా, చివరకు ఏపీ తెలంగాణ మధ్య ఉన్న వాటర్ ఇష్యూస్పై కూడా తన వర్షన్ ఏంటో వినిపించి ఆయన సెంట్రిక్గా చర్చ జరిగేలా చేశారు లోకేష్. మామూలుగా అయితే పారిశ్రామికవేత్తలతో భేటీ అయినా, సింగపూర్ పర్యటనకు వెళ్లి పెట్టుబడులు తెచ్చినా సీఎం చంద్రబాబు మీడియా ముందుకు వచ్చి ఎన్ని పెట్టుబడులు తెచ్చామో, ఎక్కడెక్కడ పరిశ్రమలు ఏర్పాటు చేయబోతున్నారో క్లియర్ కట్గా చెప్పేవారు. కానీ ఈసారి చంద్రబాబుకు బదులు లోకేష్ ప్రెస్ మీట్ పెట్టి AP to Telangana, TDP to YCP via Janasena ఇలా అన్ని అంశాలపై కన్ఫ్యూజన్ లేకుండా క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేశారు. సింగపూర్ పర్యటనతో ఏపీకి 45,000 కోట్ల పెట్టుబడులు రానున్నట్లు చెప్పిన లోకేష్ జగన్ హయాంలో మద్యం బ్రాండ్తో ఆంధ్రప్రదేశ్ను పూర్తిగా నాశనం చేశారని ఆరోపించారు. విశాఖను IT హబ్గా డెవలప్ చేయాలనేది తమ ప్లాన్ అని చెప్పుకొచ్చిన ఆయన ఈ క్రమంలో బనకచర్ల ప్రాజెక్ట్, జగన్ అరెస్ట్ ఇలా అన్ని అంశాలను టచ్ చేస్తూ లోకేష్ మాట్లాడిన తీరు ఇప్పుడు చర్చకు దారితీస్తోంది. ఏ విషయంలోనూ హైరానా పడకుండా చాలా జాగ్రత్తగా మీడియాను అడ్రస్ చేశారు యువనేత. పైగా ప్రభుత్వం తరపున అఫీషియల్ వాయిస్గా ఇన్ అండ్ అన్ని టాపిక్స్ పై ఆన్సర్ చేశారు. సెన్సిటివ్ ఇష్యూగా ఉన్న బనకచర్లపై ఏపీ సర్కార్ స్టాండ్ను చెప్పేశారు లోకేష్. రాజకీయ ప్రయోజనాల కోసమే బనకచర్లపై రాద్ధాంతం చేస్తున్నారన్న ఆయన సముద్రంలోకి వెళ్లే మిగులు జలాలను ఉపయోగించుకుంటే తప్పేంటి అంటూ ప్రశ్నించారు. కాళేశ్వరం ప్రాజెక్టుకు అనుమతులు తీసుకునే తెలంగాణ ప్రభుత్వం నిర్మించిందా అంటూ కీలక వ్యాఖ్యలు చేసి బీఆర్ఎస్ లీడర్లు ప్రెస్ మీట్ పెట్టేలా చేశారు. జగన్ అరెస్టు ఉంటుందా అంటూ మీడియా ప్రశ్నిస్తే కూడా అరెస్టు ఉంటుందని కానీ అరెస్ట్ చేయమని కానీ చెప్పకుండా చట్టం తన పని తాను చేసుకుంటూ పోతుందని చెప్పుకొచ్చారు. టీడీపీలోకైనా ఆ పార్టీ ప్రభుత్వంలోకి వచ్చిన ఫ్యూచర్ లీడర్ లోకేషే. ఈ విషయంలో అందరికీ క్లారిటీ ఉంది. అందుకే ఇప్పటికే సొంత పార్టీ నేతలు ఆయన డిప్యూటీ సీఎం అని, సీఎం అని ఎలివేషన్ ఇస్తూ ఉన్నారు. బీజేపీ పెద్దలు కూడా ప్రయారిటీ ఇస్తున్నారు. అయినా లోకేష్ అవసరం లేని హడావుడి చేయట్లేదు. అలా అని మంత్రులు వారి అనుచరుల తీరుతో ప్రభుత్వానికి బ్యాడ్ నేమ్ వచ్చేలా బిహేవ్ చేస్తే లైట్ తీసుకోవడం లేదు. ఇటు ప్రభుత్వంలో అటు పార్టీ పరంగా తన అవసరం ఉన్న దగ్గర అన్నీ తానే మాట్లాడుతున్నారు. నిధుల కోసం కేంద్ర పెద్దలను కలిసి విజ్ఞప్తులు చేస్తూ వస్తున్నారు. మంగళగిరి ఎమ్మెల్యే, ప్రభుత్వంలో కీలక శాఖకు మంత్రి, అక్కడి వరకే పరిమితం కావడం లేదు మినిస్టర్ నారా లోకేష్. అలా అని మిగతా మంత్రుల శాఖల్లో వేలు పెట్టడం లేదు, డామినేషన్ చూపించట్లేదు. హడావుడి, హంగామా అస్సలే లేదు. ఆ మధ్య ఢిల్లీ వెళ్లి వరుస పెట్టి కేంద్ర మంత్రులను కలిసి రాష్ట్రానికి నిధులు, ప్రాజెక్టులు ఇవ్వాలని విజ్ఞప్తి చేశారు. నిధులు, పెట్టుబడుల కోసం ఏపీ ప్రభుత్వం తరపున ప్రయత్నాలు చేస్తున్నారు లోకేష్. బీజేపీ పెద్దలు, కేంద్ర మంత్రులు కూడా చంద్రబాబు వారసుడిగా, ఏపీ మంత్రిగా లోకేష్కు మంచి ప్రయారిటీ ఇస్తూ ఉండడం ఆసక్తికరంగా మారింది. ప్రధాని మోదీ విశాఖ పర్యటనలోనూ లోకేష్తో సపరేటుగా మాట్లాడారు. ఢిల్లీకి వచ్చి తనను కలవాలంటూ అపాయింట్మెంట్ కూడా ఇచ్చారు. తాజా ప్రెస్ మీట్తో మరోసారి లోకేష్ తన మార్కు చూపించారు. ఏపీ ప్రభుత్వం తరపున కీలక అంశాలపై చంద్రబాబు తప్ప ఎవ్వరూ మాట్లాడినా ప్రభుత్వం స్టాండ్ ఏంటో అంత క్లారిటీ ఉండకపోవచ్చు. బట్ లోకేష్ కామెంట్స్తో కాళేశ్వరం టు బనకచర్లతో వైసీపీకి సంబంధించిన అంశాలపై కూడా క్లారిటీ ఇచ్చేశారు. దీంతో చంద్రబాబు తర్వాత లోకేష్, ఇక పార్టీలో ప్రభుత్వంలో అంతా చిన్నబాబే అంటూ మరోసారి ప్రచారం బయలుదేరింది.